అయినా మీ నానమ్మకు చెప్పి వెళ్ళా అంటున్నావు, ఏం చెప్పెళ్ళావు పున్నమి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కొండమ్మ దగ్గరకు వెళ్దాం అనుకున్నాం కదా అత్తయ్య, ఆ లాయర్ వచ్చి గొడవ చేయటానా కొండమ్మ దగ్గరకు వెళ్ళటం కుదరలేదు కదా, అందుకే కొండమ్మ దగ్గరకు వెళ్ళొచ్చాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే ఆ విషయం పృథ్వీతో చెప్తే పృథ్వీ తీసుకెళ్లేవాడు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, వకీల్ సాబ్ అసలే నాపై కోపంగా ఉన్నారు, ఇంకా చెప్పి చిరాకు పెట్టడం ఎందుకులే అని నేనే వెళ్ళాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇంతలో పృథ్వీ వచ్చి, ఏంటమ్మా రాజమాతకు చెప్పెళ్ళా అని చెప్తుంది కదా, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తావు, రాజమాతకు చెప్తే కనుక అందరికీ చెప్పినట్టే కదా అని చెప్పి పృథ్వీ అంటాడు. పున్నమి కొండమ్మను కలవటానికి వెళ్ళలేదు, పున్నమి తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడానికే వెళ్ళింది. కానీ పున్నమి డల్గా ఉంది, పాపం తన తల్లిదండ్రులు ఎవరో తెలిసినట్లేదు అని చెప్పి పృథ్వీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే అగ్నిదేవ్, వైదిక, మయూక లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తారు. వీళ్ళొచ్చారేంటి, పంపించేసేయండి పంపించేసేయండి అని చెప్పి శివదేవ్ అంటాడు. మా ఇంటికి ఎందుకు వచ్చారు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, మేమేమీ రాలేదు, ఈ పున్నమియే ఇక్కడికి వచ్చేలా చేసింది అని చెప్పి మయూక చెప్తుంది. పృథ్వీకి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. నిన్న గుడిలో ఏం జరిగింది? ఆ చేపల సూరమ్మను ఊరు నుంచి వెలివేయటం జరిగింది కదా, కానీ ఈ పున్నమి ఊరి కట్టుబాట్లను పక్కన పెట్టి వెళ్ళి ఆ చేపల సూరమ్మను కలిసింది అని జాబిల్లి చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు జాబిల్లి, అసలు ఆ సూరమ్మకు నాకు ముఖపరిచయం కూడా లేదు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఏంటి మమ్మల్ని పిచ్చివాళ్ళని చేస్తున్నావా, నువ్వు ఆ చేపల సూరమ్మను కలవటం నేను కళ్ళారా చూశాను అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. అసలు ఆ చేపల సూరమ్మను కలవకూడదని చెప్పి ఊరి నుంచి వెలివేసింది మీరే కదా, ఆవిడ ఉన్న దగ్గరకు మీరెందుకు వెళ్ళారు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, మీ లాయర్ తెలివితేటలు పక్కన పెట్టండి లాయర్ గారు, ఈ పున్నమి ఆ చేపల సూరమ్మను కలవటానికి వెళ్ళింది, మేము అక్కడే రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఈ పున్నమికి తగిన శిక్ష వేద్దాం అనుకున్నాము, కానీ మా నుంచి తప్పించుకొని వచ్చింది, కానీ బాబాయ్ కత్తి విసిరేయటంతో ఈ పున్నమి చేతికి గాయమైంది అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటే, భగవంతురా పున్నమి వీళ్ళ దగ్గర అడ్డంగా బుక్ అయిపోయింది, ఎలాగైనా సరే నువ్వే కాపాడాలి అని చెప్పి రాజమాత మనసులో నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అంత అనుమానం ఎందుకు పృథ్వీ, పున్నమి చేతికి కత్తిఘాటు ఉందో లేదో చూస్తే కనుక ఆ పున్నమి చేపల సూరమ్మను కలవడానికి వెళ్ళిందో లేదో తెలుస్తుంది కదా అని చెప్పి వైదిక చెప్తుంది. భగవంతుడా పున్నమిని నువ్వే కాపాడాలి అని చెప్పి రాజమాత మనసులో నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అంత ఖచ్చితంగా చెప్తున్నారంటే ఆ గాయం ఎక్కడ ఉందో మీరే చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక జాబిల్లి పున్నమి దగ్గరకు రాగానే, చూడు జాబిల్లి, ఆ సూరం ఎవరో నాకు తెలీదు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అయితే ఒకసారి నీ చెయ్యి చూపించు అని చెప్పి జాబిల్లి అడుగుతూ ఉంటుంది. పున్నమి చూపించకపోవడంతో జాబిల్లి పున్నమి చెయ్యి లాగి మరీ చూడటంతో చేతికి కత్తిగాయం ఉంటుంది. ఇప్పుడేమంటారు, పున్నమి సూరమ్మను కలవటానికి వెళ్ళిందని నమ్ముతారా అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటుంది. అమ్మో అమ్మో, కొండమ్మను కలవటానికని అబద్ధం చెప్పి ఎక్కడెక్కడో తిరుగుతున్నావా, అసలు ఆ సూరమ్మతో నీకే పనే, కొంపదీసి గుళ్ళో కొట్టేసిన నగల్లో నీకు కూడా వాటా ఉందా ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అమ్మవారి నగల కోసం నేను ఆశపడే మనిషిని కాదత్తయ్య అని చెప్పి పున్నమి అంటుంది.
ఇంకేంటి, పున్నమి రెడ్డి హ్యాండెడ్గా దొరికిన తర్వాత అలా చూస్తున్నారు? పున్నమిని మెడపట్టి బయటకు గంటేయండి ఊరు కట్టుబాట్లను మితిమీరినందుకు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, పున్నమి తెలుసో తెలియకో తప్పు చేసింది, తన తల్లిదండ్రులు ఎవరో సూరమ్మకు తెలుసంటే తెలుసుకోవడానికి వెళ్ళింది అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. పున్నమి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, పున్నమిని క్షమించండి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, ఏంటి రాజమాత గారు మీకు కూడా దీంట్లో సంబంధం ఉందా ఏంటి? గుడిలో కొట్టేసిన నగలకు మీకు ఏదైనా సంబంధం ఉందా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అమ్మ రాజమాత గురించి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇంకా ఏంటి జాబిల్లి ఆలోచిస్తున్నా? ఊరి కట్టుబాట్లను తప్పినందుకు పున్నమిని మెడపట్టి బయటకు గెంటే అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, అవును ఊరు కట్టుబాట్లు మీరినందుకు ఒక సంవత్సరం పాటు నా ఇంట్లో అడుగుపెట్టే అవకాశం కూడా ఈ పున్నమికి లేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక జాబిల్లి పున్నమి మెడపట్టి బయటకి గెంటేస్తూ ఉంటుంది. పున్నమి, నీ తండ్రి శివదేవని తెలుసుకొని రాజమహల్లో అడుగుపెట్టి మహారాణిలా బ్రతుక్కుంటూ మమ్మల్ని రాజమహల్ నుంచి బయటికి పంపించాలనుకున్నావు కదా, నేను బ్రతికుండగా అలా ఎలా జరగనిస్తాను? అందుకే నిన్ను ఊరు నుంచి వెలివేపిస్తున్నాను అని చెప్పి అగ్నిదేవ్ మనసులో అనుకుంటాడు. అమ్మయ్య, ఈ పున్నమి గోల వదిలిపోయింది, ఈరోజు నైటు హ్యాపీగా నిద్రపోతాను, కడుపు నిండా అన్నం తింటాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ పున్నమిని మెడపట్టి బయటికి గెంటి మంచి పని చేశారు, మంచి పని చేశారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇదేంట్రా పున్నమి ఇక్కడే ఉంది, పున్నమిని మెడపట్టి బయటికి గెంటలేదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకేంటి ఆలోచించేది, ఈ పున్నమిని ఇప్పుడే మెడపట్టి బయటికి గెంటేస్తున్నామా ఆంటీ? ఈ పున్నమి ఆ సూరమ్మను కలిసిందని తెలిసిన తర్వాత కూడా ఇక్కడే ఎలా ఉండనిస్తాం? పదవే పద, వెళ్ళి ఊరి జనం ముందు పంచాయతీ పెట్టి నిన్ను ఊరు నుంచి వెలివేస్తాం అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటే, ఆగండి ఒక నిమిషం, మీ పాటికి మీరు వచ్చారు, పున్నమి చేతికి ఉన్న గాయం చూసి మేము చేసిన కత్తిఘాటు వల్లే తగిలింది అంటున్నారు, మీ ఉద్దేశం ఏంటి? పున్నమిని చంపాలనా ఏంటి అని చెప్పి పృథ్వీ అడుగుతాడు. ఇది అటు తిరిగి ఇటు తిరిగి నా మెడకే చుట్టుకునేలా ఉందే అని చెప్పి అగ్నిదేవ్ మనసులో అనుకుంటాడు. అసలు పున్నమికి ఆ గాయం ఎలా తగిలిందో మీకు తెలుసా ఏంటి పున్నమి, వాళ్ళు చెప్పినట్టుగా తల ఊపుతున్నావు, నిజం చెప్పు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఎలా తగిలింది పృథ్వీ అని చెప్పి మయూక అడుగుతూ ఉంటే, పొద్దున్న నాకు ఆకలిగా ఉందని చెప్పి పున్నమిని యాపిల్ కట్ చేసి ఇవ్వమన్నాను, అప్పుడు కత్తి తగిలిందని పున్నమి చెప్పింది, దానికి సాక్ష్యం నేనే. ఇప్పుడు మీరొచ్చి అది మేం విసిరేసిన కత్తి వల్ల తగిలింది, అది కూడా సూరమ్మను కలవటానికి వెళ్ళింది, ఊరి నుంచి వెలివేస్తాం అని చెప్పి ఏవేవో చెప్తున్నారు. పున్నమి సూరమ్మను కలిసినట్టు మీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఏం సాక్ష్యం లేదు అని చెప్పి మయూక చెప్తుంది. మరి పున్నమిని ఎలా ఊరి నుంచి వెలివేస్తారు, ఇంకా చాలే వెళ్ళండి అని చెప్పి పృథ్వీ అనటంతో, ఇప్పటికి మా చేతుల నుంచి తప్పించుకున్నావు, నెక్స్ట్ టైం ఎలా తప్పించుకుంటావో చూస్తాం పున్నమి అని చెప్పి జాబిల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి, సాయంత్రం కొండమ్మను కలవటానికి వెళ్తున్నాం, కేసు ఇన్వెస్టిగేషన్ పనిపైన ఈరోజు కేసు అటో ఇటో తేలిపోవాలి అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, సరే లాయర్ గారు అని చెప్పి జాబిల్లి అంటుంది.
భగవంతురా, పున్నమిని కాపాడమంటే తన భర్తతోనే తన్ని కాపాడేలా చేశావా అని చెప్పి రాజమాత మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ పున్నమి, ఇలాంటి సమస్య నుంచి నీ భర్తే నిన్ను కాపాడాడు, వెళ్దాం పదమ్మా లోపలికి అని చెప్పి రాజమాత పున్నమిని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక పృథ్వీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే పున్నమి వెళ్ళి చాలా సంతోషంగా పృథ్వీని హగ్ చేసుకుంటుంది. మన పెద్దవాళ్ళు భర్తలో భార్య సగభాగం అంటారు, దానికి అర్థం ఏంటో నాకు ఇప్పుడే అర్థమైంది. అవసరం అయితే గనక సహాయం అడిగితే సహాయం చేసేవాళ్ళు కొంతమంది ఉంటే అడగకుండా సహాయం చేసేవాళ్ళని దేవుళ్ళు అంటారు. మీరు నా దృష్టిలో దేవుడు వకీల్ సాబ్, నన్ను ఆ జాబిల్లమ్మను బారి నుంచి కాపాడినందుకు చాలా thanks అని చెప్పి పున్నమి హక్ చేసుకొని చెప్తూ ఉంటే, నీ స్థానంలో ఎవరున్నా కూడా నేను ఇలానే చేసేవాడిని, నిన్ను నా స్నేహితురాలుగా భావించి మాత్రమే ఇదంతా చేశాను, దానికి నువ్వు నన్ను కౌగలించుకోవాల్సిన అవసరం లేదు పున్నమి అని చెప్పి పృథ్వీ చెప్తాడు. మీరేమైనా అనుకోండి వకీల్ సాబ్, నాకైతే చాలా సంతోషంగా ఉంది, నన్ను కాపాడినందుకు చాలా thanks Vakeel సాబ్ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అలాగే స్నేహితురాలు అనుకొని ఇంకొక చిన్న సహాయం చేస్తారా వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఏంటో చెప్పు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, నా చేతికైన గాయానికి మందు రాస్తారా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, నువ్వే డాక్టర్ అంటావు, అందరికీ వైద్యం చేస్తావు, నీకు నేను మందు రాయాలా అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక మరోవైపు పృథ్వీ పున్నమితో ఇలా చెప్తూ ఉంటాడు, నీకు ఎలా సహాయం చేసినా సరే కానీ నాకు ఆపోజిట్గా లాయర్ని మాట్లాడుకొని కేసు వాదించాలనుకున్నావు, నన్ను అందరి ముందు చిన్నబుచ్చావు, ఈ విషయంలో నీకు నేను ఎటువంటి సహాయం చేయలేను, నీపై ఎలాగైనా గెలుస్తాను, ఇప్పుడు కొండమ్మ దగ్గరకు వెళ్తున్నాం, అక్కడ కొండమ్మ నిజంగా కోమాలో ఉందో లేదో తెలుస్తుంది అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, కొండమ్మ వకీల్ సాబ్ దగ్గర ఎలా ప్రవర్తిస్తుందో ఏంటో, కొండమ్మను వకీల్ సాబ్ దగ్గర జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటుంది. న్యాయం ఎప్పుడైనా గెలుస్తుంది వకీల్ సాబ్, ఇదంతా కూడా ట్రాప్ అని చెప్తున్నా కూడా మీరు వినిపించుకోవట్లేదు, నా తరపున ఏ లాయరు వాదించాల్సిన అవసరం లేదు, నేను చదువుకోకపోయినా న్యాయదేవత వైపు ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, కోర్టులో నా కేసు నేనే వాదించుకొని లాయర్కి తగ్గ భార్యని అనిపించుకుంటాను అని చెప్పి పున్నమి అంటుంది. వాళ్లకు కేసు వాదిస్తానని చెప్పాను, ఈరోజు కొండమ్మను కలిసి అసలు నిజంగా కొండమ్మ కోమాలో ఉందో యాక్టింగ్ చేస్తుందో తెలుసుకోవాలి అని చెప్పి పృథ్వీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పున్నమి హాస్పిటల్కి వెళ్ళి, డాక్టర్ ఆ అగ్నిదేవ్ వాళ్ళు లాయర్తో ఇక్కడికి వస్తున్నారు, కొండమ్మ కోమాలో ఉన్నట్టు యాక్ట్ చేస్తుందా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, ఎక్కడ యాక్ట్ చేస్తుందమ్మా, పద్దాకలా తింటమే సరిపోతుంది, ఎంత చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. పదండి డాక్టర్, ముందు కొండమ్మకు ఈ విషయం చెప్దాం అని చెప్పి పున్నమి వెళ్తూ ఉంటుంది. ఈ లోపలనే అగ్నిదేవ్, వైదిక, మయూక, పృథ్వీ హాస్పిటల్కు వచ్చేస్తారు. ఇక కొండమ్మ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోతారు. కొండమ్మను చూస్తారు. కొండమ్మ నిజంగానే కోమాలో ఉందా డాక్టర్ అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే అవును అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. కొండమ్మకు తీసిన ఎక్స్రేలు, స్కానింగ్ రిపోర్ట్లు ఇలా ఇవ్వండి అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, అవి పోలీసులు అడిగితే పోలీస్ స్టేషన్కు పంపించాను, రాగానే మీకు ఇస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. కొండమ్మను చూస్తుంటే నిజంగానే కోమాలో ఉన్నట్టే ఉందే అని చెప్పి పృథ్వీ అనుకుంటూ ఉంటాడు. అవును, కొండమ్మ పక్కన యాపిల్ ఎవరో సగం తినిపెట్టారు, కొండమ్మ కోమాలో ఉంటే ఎవరు తినిపెట్టారు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, అమ్మ కొండమ్మ మమ్మల్ని బుక్ చేసిందే అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో నర్సు వస్తుంది. నర్స్, ఇలా యాపిల్ తిని ఏ బెడ్ మీద పడితే ఆ బెడ్ మీద పెట్టొద్దని ఎన్నిసార్లు చెప్పాను అని చెప్పి డాక్టర్ అనటంతో, సారీ డాక్టర్, కోమలో ఉన్న పేషెంట్ యాపిల్ తినదు కాదా అని అలా పెట్టాను అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఎందుకో ఆ యాపిల్ని నర్స్ తిన్నట్టు నాకు అనిపించట్లేదు. నర్స్ తింటే ఎక్కడైనా పెట్టేది కానీ కరెక్ట్గా కొండమ్మ మూతి దగ్గరే ఎందుకు పెడుతుంది అని చెప్పి మయూక్ అంటూ ఉంటే, నాకు కూడా అదే అనుమానంగా ఉంది అని చెప్పి పృథ్వీ అంటాడు. ఎందుకైనా మంచిది, ఆ యాపిల్ని తీసుకోండి, ల్యాబ్కు పంపిస్తే అది ఎవరు తిన్నారో తెలుస్తుంది అని చెప్పి పృథ్వీ అంటాడు. వామ్మో, ఈ వకీల్ తెలివితేటలకి నేను దొరికిపోయేలా ఉన్నానే అని చెప్పి కొండమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జాబిల్లి యాపిల్ తీసుకోవడానికి వెళ్తూ ఉంటే డస్ట్బిన్లో చాలా తిన్న పేపర్స్ కనిపిస్తూ ఉంటాయి. లాయర్ గారు, ఈ కొండమ్మ తిన్నది యాపిల్ ఒకటే కాదు, చాలా ఆర్డర్ పెట్టుకొని తిన్నట్టుంది, ఇగోండి ఇవన్నీ డస్ట్బిన్లో ఉన్నాయి అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, కోమాలో ఉన్న పేషెంట్ ఎక్కడైనా ఇలాంటివన్నీ తింటుందా, నేనే తిన్నాను అని చెప్పి నర్స్ చెప్తుంది. కొండమ్మ కోమాలో ఉందో లేదో రిపోర్ట్సే చెప్తాయి, వెళ్దాం పదండి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఆఖరిగా నేను ఒక నాటు వైద్యం చేస్తాను, మా గూడెంలో అందరూ కూడా ఇలానే చేస్తారు, అక్కడ దాకా ఎందుకు, ఈ కొండమ్మ కూడా మొన్న మధ్య మా బాబాయ్ కూతురు మయూకకు చేసింది, ఈ నాటు వైద్యం చేస్తే గనక ఎలాంటి వాళ్ళైనా కూడా ఎలాంటి ప్రమాదంలో ఉన్నా బయటపడతారు అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటే పున్నమి కొండమ్మ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.